ఆయనకి ఏజెన్సీ ఉంది. అయితే ఇవాళ అతను గల్ఫ్ బాధితులకు మోసం చేశాడని చెప్పేసి పోలీసులు చెప్తా ఉన్నారు. ఒక 3 కేసులు ఆయన మీద నమోదయ్యాయి. అయితే అది సాధారణమైనటువంటి కేసు, చీటింగ్ కేసు. అంటే పోలీసులు కోర్టు పర్మిషన్తో తీసుకొని అంటే ఎందుకు విచారణ చేశారు అనేది అనుమానించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ కేసుకైతే ఇంత సీరియస్గా ఉండదు. ఎప్పుడైనా చాలా పెద్ద నేరం ఉంటే ఇంకా పోలీసులకు అది రాకపోతే దాని మీద విచారణ ఉంటుంది. కాబట్టి ఇవాళ దీన్ని కంప్లీట్గా పోలీసులు హత్యగా మేము భావిస్తూ ఉన్నాం. దీని మీద ఇవాళ ఏదైతే బంధువులు గొడవ చేసి ధర్నా చేశారో అప్పుడు వీళ్ళు మేజిస్ట్రేట్, మేము వచ్చేసి బంధువుల తరపున మేజిస్ట్రేట్ గారు రావాలి, దాని మీద వీడియోగ్రఫీ తీయాలి. ఎందుకంటే కోర్టు ద్వారా మేజిస్ట్రేట్ పర్మిషన్తో వచ్చినట్టు అతన్ని ఒక అడ్వకేటు సమక్షంలో విచారణ జరపాలి. కానీ పోలీసులు 2 రోజులుగా ఆయనని అనేక గ్రామాలు దింపి మానసికంగా ఆయన్ని ఇబ్బందులు పెట్టి మరి శారీరకంగా కూడా దాడి ఆయన కొట్టారని చెప్పేసి ఆయనకి మరి ఏవైతే కొన్ని ట్యాబ్లెట్స్ ఇచ్చారట, ఒక 5 ట్యాబ్లెట్లు ఒకేసారి ఇచ్చారట. మరి ఆ ట్యాబ్లెట్లు రియాక్షన్ అయ్యా పోలీసు అధికారులు చెప్పేదాని ప్రకారం అయితే నమ్మశక్యంగా లేదు. కాబట్టి మేము ఈ కుటుంబానికి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా ఇవ్వాలి, ఆ కుటుంబ అతని భార్యకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, ఈ ప్రాసెస్లో పాల్గొన్న అందరు పోలీసుల మీద హత్యా నేరం మోపాలని చెప్పేసి హత్య కేసు నమోదు చేసి వీళ్ళని డిస్మిస్ చేయాలని చెప్పేసి మేము బహుజన లెఫ్ట్ పార్టీకి అట్లాగే తెలంగాణ వడ్డెర సంఘాల జేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. రేపటి నుంచి అన్ని జిల్లాల్లో ఈ అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి అన్ని జిల్లాల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధమవుతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. హాస్పిటల్కి మంచిగా చెప్పేదంతా అబద్ధం. రెండోది, మీరు ఆడ చూస్తూ ఉంటే మరి వాళ్ళు అంబులెన్స్లు తీసుకొచ్చారా, ఆడ చూపిస్తే ముఖం మొత్తం కటింగ్ చేసి చూపిస్తూ ఉన్నారు. ఒక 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 పేషెంట్, ఒక పోలీస్ కస్టడీలో ఉన్నటువంటి అతను నాకు ఛాతీ నొప్పి వస్తుందంటే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఒక అంబులెన్స్ వస్తుంది. వాళ్ళు కేవలం వెహికల్ మీద తీసుకొచ్చి దించారు. అదంతా తప్పు, పోలీసులు చెప్పేదంతా తప్పు, పోలీసులను నమ్మలేము. కాబట్టి దీని మీద స్వతంత్రంగా విచారణ జరగాలి. ఈ మానవ హక్కుల వేదికను సంప్రదిస్తాము. అట్లాగే జడ్జి గారి మీద మాకు నమ్మకం ఉంది, న్యాయ వ్యవస్థ మీద. జడ్జి గారి సమక్షంలో విచారణ జరగాలి, దీని ఫోటోగ్రఫీ జరగాలి. అట్లాగే ఈ ఏదైతే జరిగిందో ఈ పోస్ట్ మార్టం కూడా కోర్టుకు నివేదించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.